జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అందులోనూ శనివారం శని త్రయోదశి కాబట్టి అందులో మనకి ధనత్రయోదశి కూడా. ధనత్రయోదశి రోజున మనం ఈ మూడు దీపాలని మనం వెలిగించుకున్నట్టయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉండటమే కాకుండా మీకు అన్ని మృత్యుదోషాలు, యమగండాలు, ఏదైనా చిన్న చిన్న గండాలు కలుగుతూ ఉంటే అవన్నీ కూడా పోతాయి. అయితే మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా లక్ష్మీ దీపం అంటే సముద్రం నుంచి వచ్చిన గళ్ళు ఉప్పును మనం తీసుకొని ఒక ప్రమిదలో ఆ మూడు ఒత్తులు మూడు వైపులుగా వేసి అది పెడితే ఖచ్చితంగా మనకి లక్ష్మి ధనత్రయోదశికి అది మూలమన్నమాట ఆ దీపం. ఇక్కడ మనం ధాన్య దీపం అంటే యజమానికి శ్రేయస్కరం, అది ఏ పని చేసినా దానికి కలిసి రావటం కోసం మనకి ధాన్య దీపం అంటే ఆ యజమాని క్షేమంగా ఉండటమే కాకుండా ధనం కలిసి రావటం. ఇక్కడ మనకి శని త్రయోదశి వచ్చింది కాబట్టి శని త్రయోదశి రోజున మనము నువ్వులు పోసి ఆ దీపారాధన దక్షిణం వైపు పెట్టాము అంటే మనకి ఆ శని దే భగవానుడు కూడా మనల్ని ఆశీర్వదించి మనకి మంచి జరగాలి అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడంట. ఈ మూడు దీపాలు కూడా ఒకటి మనం తులసి కోట దగ్గర, రెండవది మనకి పూజా మందిరంలో లక్ష్మీ దీపం అంటే మనకు అమ్మవారి దీపం గళ్ళుప్పు పోసి చేస్తాం కదా, ఆ దీపాన్ని మనము లక్ష్మీ స్వరూపం దీపం అంటాం కదా, అది మనకు పూజా మందిరంలో పెట్టుకోండి. ఈ ధాన్య దీపం అనేది తులసి కోట దగ్గర పెట్టుకోండి. ఇక్కడ మృత్యు అంటే మనకి శనివారం శని త్రయోదశి వచ్చింది కాబట్టి ధనత్రయోదశి కూడా వచ్చింది కాబట్టి యమదీపం అనేది దక్షిణం వైపు మీరు నువ్వులు పోసి పెట్టుకోండి. ఆ మూడు దీపాలుగైనా మనం ఈరోజు పెట్టుకున్నట్టయితే చాలా శక్తివంతమైన రోజు కాబట్టి చాలా మంచి జరుగుతుంది మనకి. ఈ యమదీపం అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఇది మనకి సముద్రం దీపం కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీ స్వరూపమైన గళ్ళుప్పు మనం దీపం పెట్టుకుంటాం కాబట్టి ఆ దీపాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా ఇవన్నీ కూడా పెట్టుకొని మనం పూజ అనేది చేసుకున్నామంటే ధనత్రయోదశి రోజున చాలా మంచిది యమదీపం.